ఇది కేబిఆర్ అంకుల్ బండిలా ఉందే. అవును, ఆయనే పెళ్ళికి ఒప్పుకున్నారు, పని కోసం ఇంటర్వ్యూకి పంపించారు. మనం ఒక thanks కూడా చెప్పలేదు ఆయనకి. ఇంటర్వ్యూకి ఇంకాస్త టైం ఉంది, ఫాలో చేసి thanks చెప్పేసి వెళ్దాం.
వజ్ర, అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి నా మీదే చెయ్యి వేశావు కదా.
ఇందుకే చెప్పాను మనిద్దరం పార్ట్నర్స్ అవుదామని, కానీ నువ్వు వినిపించుకుంటే కదా.
నీతో పార్ట్నర్షిప్పా? నాతో పార్ట్నర్షిప్ చేయటానికి నీకు అర్హత ఉండాలి. అది పది సంవత్సరాల క్రితమే నువ్వు కోల్పోయావు.
<laughs> అర్హత? ఇంతకీ ఏ అర్హత కావాలి సార్?
నమ్మకం, నమ్మకం ఉండాలి, నమ్మకం కావాలి. నాతోనే ఉంటూ నాకే తెలియకుండా డబ్బు కోసం ఎన్నో మోసాలు చేసిన వాడివే కదా నువ్వు, ఒక కుక్కవి.
ఏం కూసావురా రే?
అంకుల్,
నేనున్నప్పుడు
ఇందుకే చిన్న కుర్రాళ్ళని పనిలో పెట్టుకోవద్దని చెప్పాను. తల ముందు తోక ఆడించకూడదు. వాణ్ణి పొమ్మని చెప్పండ్రా.
గణేష్, నువ్వెలాగ ఇక్కడికొచ్చావు? ఎందుకొచ్చావు గణేష్?
అది ఉండనివ్వండి అంకుల్. మీరు వజ్ర, నాకేం అర్థం అవ్వట్లేదు.
అవును, బాబు ఎవరు? మంచి యువరక్తం. బాబు, రక్తం ఎక్కువ చిందించకండి, అంకుల్కి బ్యాకప్ లేకుండా పోతుంది. కేబిఆర్, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. వెళ్ళండి వెళ్ళండి.
ఇక మీద నీతో మాట్లాడి ప్రయోజనం లేదు. ఎక్కడ చూసుకోవాలో అక్కడ చూసుకుంటా. గణేష్, వెళదాం పద.
ఒకరోజు తీరిగ్గా మాట్లాడుకుందాం. <laughs>
వజ్ర ఎక్కువగా పోతున్నాడు. అవును, అక్కడ చెయ్యి వేసి ఇక్కడ చెయ్యి వేసి ఇప్పుడు నా మీదే వేశాడు. నా అల్లుణ్ణి చెయ్యి చేసుకున్నాడు. వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు. ఏదో ఒకటి చెయ్యాలి. Thank you, thank you very much.
Uncle, ఏమైంది?
రా కూర్చో.
ఎవరు అంకుల్ ఆ వజ్ర? ఆ వజ్రకి మీకు ఏం సమస్య?
ఇక మీద నీకు చెప్పకూడదు ఏదీ లేదు. ఊరందరికీ అతను మంచివాడుగానే తెలుసు, వజ్రమూర్తి. కాని వాడికి ఇంకొక మొహం ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం నా మొదటి వ్యాపారం డబ్బు వడ్డీలకివ్వటమే. అప్పుడు నాకు జన అనే ఒక స్నేహితుడు ఉండేవాడు. ఆ సమయంలో నా దగ్గర పనికి వచ్చిన వాడే ఈ వజ్రమూర్తి. పని చెయ్యాలనే ఒక ఆతృత, హీస్ బ్రిలియంట్. చాలా తొందరగానే వాడు వ్యాపారాన్ని నేర్చుకున్నాడు. వాడు వ్యాపారాన్ని ఆతృతతోనే నేర్చుకున్నాడని నేననుకున్నాను. కానీ తర్వాతే తెలిసింది నాకు, డబ్బు ఆశతో వాడు నేర్చుకున్నాడని. ఆ ఆశతోనే వాడు నాకే తెలియకుండా చట్టానికి విరుద్ధంగా ఎన్నో విషయాలు వాడు చేయటం మొదలుపెట్టాడు. కిడ్నాపింగ్, దొంగతనాలు, డ్రగ్సు, గ్యాంగ్స్టరిజం, ఇటువంటి చాలా విషయాలు. ఇదంతా నేను తెలుసుకోకుండా వాడికి ఒక కొట్టు పెట్టించాను.
City slick, I know the streets, know the rules for the game. Nightmare pimping lane, spitting flames, switching lanes. Knock 'em out the box, knock 'em right at the picture.
ఒకరోజు ఆ షాప్లో ఒక గంజా పొట్లం చూశాను. దాని తర్వాతే వాడి గురించిన అన్ని విషయాలు నాకు తెలిసాయి. ఆ తర్వాత నేను చాలా కోపంతో కొట్టు తీసుకొని వాణ్ణి తరిమేశాను. రెండో రోజే నన్ను చంపటం కోసం ఆయుధాలతో మనుషులను తీసుకుని వచ్చాడు.
సార్, దయచేసి నన్ను క్షమించండి సార్. మీరైనా కాస్త చెప్పండన్నా. ఈ డబ్బు, ఈ హోదా మీరు వేసిన భిక్షే సార్. ప్రాధేయపడుతున్నాను, ఇంకెప్పుడు ఏ తప్పు జరగదు సార్.
ఏంటి నటిస్తున్నావా? నటించి నటించే కదరా నన్ను ఏమార్చావు. ఇప్పుడు కూడా నన్ను చంపటం కోసమే కదా నన్ను ఇక్కడ పిలిచావు.
వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఆ సమయంలో నన్ను కాపాడినవాడు జన. ఆ గొడవలోనే నేను వజ్రమూర్తిని ఆఖరిగా చూసింది. దాని తర్వాత ఇప్పుడే చూస్తున్నా.
మ్మ్, అంకుల్ మరి ఆ జన?
ఆ ఉన్నాడు. ఆ మేమిప్పుడు టచ్లోనే ఉన్నాం. ఆయన ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్లో మేనేజర్గా ఉంటున్నాడు. నేను బిజినెస్ మ్యాన్ అయిపోయాను. మాకు మంచి కాంటాక్ట్స్. మేం పాతలాగే జీవితంలో ముందుకొచ్చాం. సరే, బయలుదేరదాం.